హాయ్ అందరికీ, welcome back to my channel Vemanya Vlogs. ఇది వచ్చేసి జనవరి ఫోర్త్న నా బర్త్డే జరిగిందన్నమాట నిన్న. ఏమేమి చేశానో మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు వ్లాగ్ చూసేయండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చాలామంది విషెస్ చేశారన్నమాట, అనుషక్క, శ్యా శ్యామలక్క, ఇంకా నాకు తెలిసిన వారు కొంతమంది నేమ్స్ అయితే చెప్తున్నాను, సుష్మా, వీళ్ళందరికీ, ఇంకా చాలామంది అయితే నేమ్స్ అయితే గుర్తులేవు. అందరికీ పేరు పేరున thank you so much అండి. ఇంక ఇది వచ్చేసి ఆ ముందు రోజు నైట్ జనవరి త్రీని కోన్ అయితే పెట్టుకున్నాను అనమాట. ఇంకా మా పిల్లలకైతే కోన్ అంటే చాలా ఇష్టం, వాళ్ళకి పెట్టాక నేను కూడా పెట్టుకున్నాను. పెట్టిన వెంటనే కడిగేయమంటారు. ఇది వచ్చేసి నెక్స్ట్ డే నా బర్త్డే రోజున మార్నింగ్ టిఫిన్ వచ్చేసి బ్రేక్ఫాస్ట్ టిఫిన్ వచ్చేసి చపాతీ అయితే చేస్తున్నాను అనమాట. ఓ పక్క అయితే చపాతీలు చేసేసుకుని ఇంకా ఇక్కడ కాలుస్తున్నాను అనమాట. ఒక పక్క అయితే కాలు చపాతీలు కాలుస్తున్నాను, ఇంకో పక్క అయితే పక్కనైతే పెట్టానమాట కాల్చినవి. ఇంకా చపాతీలు చేయడం అయిపోయాక బ్రేక్ఫాస్ట్ అయితే చేసేసాక ఇంకా సేమియా పాయసం అయితే చేస్తున్నాను. ఇంట్లో ఏది ఫెస్ ఏది ఫెస్టివల్స్ అయినా బర్త్డేస్ అయినా ఇంకా కంపల్సరీ సేమియా పాయసం అయితే ఉండాల్సిందే. ఇంకా దేవుడికి కూడా నైవేద్యం పెడదామని అయితే చేస్తున్నాను. ఇక్కడ నెయ్యిలో అయితే జీడిపప్పు కిస్మిస్ అయితే వేయించి పక్కన పెట్టుకున్నాను. ఇంకా పాలు అయితే పాలు మరిగిపోయాక సగ్గుబియ్యం వేసి సేమియా కూడా వేసి ఉడికిపోయాక ఈ లోపల అయితే నేను మటన్ అయితే తెచ్చారన్నమాట హబ్బీ. ఇంకా శుభ్రంగా వాష్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇంకా సేమియా కూడా ఉడికిపోయింది. లాస్ట్లో అయితే ఇంకా స్టవ్ ఆఫ్ చేసి పంచదార అయితే యాడ్ చేస్తాను. లాంగ్ వీడియో కదా, ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. సేమియా అయితే అయిపోయాక దేవుడికైతే నైవేద్యం పెడుతున్నాను. ఆల్రెడీ నేను మార్నింగ్ సెవెన్కి అలా పోస్ట్ చేసి కంప్లీట్ చేస్తాను అనమాట. కొబ్బరికాయ కొట్టేసి దేవుడికైతే దీపం అయితే పెట్టుకున్నాను. ఇంకా తర్వాత అయితే సేమియా అయితే చేసి దేవుడికైతే నైవేద్యం పెట్టానమాట. పూజ చేసుకుంటే చాలా పీస్ఫుల్గా ఉంటుంది కదండి ఆ డే అంతని. ఇంకా పూజ అయిపోయాకైతే ఇంకా వంట చేసినప్పుడు అయితే ఏం వీడియో తీయలేదు, పిల్లలు అవి ఇంటి దగ్గర ఉన్నారు కదా, అల్లరి అల్లరమాట. ఇక్కడ నేనైతే నైట్కు నా కోన్ పెట్టుకోవడం చూపించలేదనేసి నేను తీసుకుంటున్నాను సరదాగా తీస్తుంటే మా పాప కూడా తీయమందని తీశాను. మటన్ కర్రీ రైస్ అయితే చేశాను అనమాట ఆఫ్టర్నూన్. తినేసాకైతే టూ థర్టీ అలా తర్వాత షాపింగ్కి అయితే వెళ్ళాము చందన బ్రదర్స్కి. మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ ఫ్యామిలీ మా ఫ్యామిలీ కలిపి వెళ్ళాం. వాళ్ళు కూడా షాపింగ్ కూడా వస్తానంటేనే వాళ్ళు కూడా షాపింగ్ చేసుకున్నారు. ఇంకా లాన్కి అయితే వెళ్ళామన్నమాట. మా హస్బెండ్ అయితే ఇంకా పట్టీలు అయితే గిఫ్ట్ ఇచ్చారు. ఇంకా అన్నీ మోడల్స్ అయితే పెట్టారన్నమాట. ఎలా చిన్న క్లిప్ అయితే తీసాను.
ఇంకా లాస్ట్కి అయితే ఇవి సెలెక్ట్ చేసుకున్నాను. మొత్తం పది తులాలు అవ్వింది. అయిపోయాకైతే ఇంకా ఇంటికైతే వచ్చేసాము. ఫోర్ టూ థర్టీకి వెళ్తే ఫైవ్ అయ్యింది ఇంటికి వచ్చేటప్పటికి. ఇంకా అలా కొద్దిసేపు లైవ్ పెట్టుకుని ఇంకా సెవెన్ కల్లా చికెన్ అయితే తెచ్చారు. చికెన్ బిర్యానీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఆల్రెడీ ఇది నేను లాంగ్ వీడియో పెట్టాను న్యూ ఇయర్కి. థర్టీ ఫస్ట్ నైట్ ప్రిపరేషన్ చేశాను, కర్రీ అండ్ బిర్యానీ కూడా. ఇదైతే సింపుల్గా అయితే చేశాను అనమాట. ఇదైతే చాలా బాగుంటుందండి, సింపుల్గా కూడా అయిపోద్ది, టేస్ట్ సూపర్ ఉంటుంది. ఎవరైనా చూడకపోతే ఫుల్ వీడియో అందులో ఉంది చూడండి. ఏంటంటే మాకైతే ఎక్కువ బయట అయితే ప్రిఫర్ చేయరు, బయట అయితే తయారన్నమాట ఎక్కువ. ఇంట్లోనే నీట్గా వండుకొని తింటాము. చూడండి, బిర్యానీ అయితే అయిపోయాక అందరూ అయితే డిన్నర్ చేస్తున్నాము. చాలామంది విష్ చేశారండి. విష్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you so much అండి. మీ అందరి బ్లెస్సింగ్స్ ఎప్పుడు నాకు ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను. ఇంకా పెరుగు చట్నీ కూడా చేశాను. మా చిన్న పాప అయితే తినేసి పడుకుని పోయింది. మా హస్బెండ్ అయితే బయటికి వెళ్ళి వచ్చారు, ఈ లోపల పడుకుని పోయింది. మేము కూడా తినేసాక ఇంకా కేక్ అయితే కట్ చేస్తున్నాము. పాపం కేక్ తెచ్చిన కాడ నుంచి ఎప్పుడు కట్ చేద్దాం ఎప్పుడు కట్ చేద్దాం అని హడావిడి చేసి చేసి పడుకున్నది. లేపినా సరే లేవలేదు. ఇంక ఇక్కడైతే కట్ చేస్తున్నాం. మా పెద్ద పాప అయితే అమ్మ ఎప్పుడు కట్ చేస్తావమ్మా ఎప్పుడు కట్ చేస్తావమ్మా అనేసి. రెండు ఇక్కడైతే కట్ చేస్తున్నాము. ఈ సారీ వచ్చేసి అమ్మ అయితే మొన్న టెన్ డేస్ బ్యాక్ వచ్చిందని చెప్పాను కదా విజయవాడ, అప్పుడైతే తెచ్చింది నాకు. ఇంక మా వారైతే తినిపిస్తున్నారు. చాలా హ్యాపీగా నిన్నంతా చాలా హ్యాపీగా అనిపించింది అన్నమాట. ఇంక తినేసాకైతే మా పాప అయితే తినిపిస్తుంది నాకు. దాన్ని రెడీ చేసి నేను మళ్ళీ ఆ మార్నింగ్ శారీతోనే ఉన్నాను ఆఫ్టర్నూన్. ఇలా అయితే సెలబ్రేట్ చేసుకున్నామండి. పాపం తర్వాత రోజు అది ఇవాళ లేచి అడిగింది, నేను లేనేంటి కేక్ కట్ చేయవేంటంటే కోపగించుకుంది. ఎంత లేపినా పడుకున్నావంటే ఇంకా సైలెంట్ అయిపోయింది. ఇంతే అండి, ఇలా సెలబ్రేట్ చేసుకున్నాము. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.